నమస్కారం అందరికీ. నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel. నేనైతే మార్నింగ్ ఇగ 4 అవుతుందండి లేచాను. లేచిన తర్వాత ఇల్లు మొత్తం ఊడ్చుకొని తుడిచేసుకున్నానండి. బయట కూడా కడిగేసుకుని ముగ్గు కూడా వేసేసాను. కడపల మీద అవన్నీ ముగ్గులు అయితే వేసేసానండి. అవన్నీ అయితే చూపించలేదు మీకు. మళ్ళీ మీకు రోజు అదే చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. మా పిల్లలు కూడా ఈరోజు తొందరగానే లేచారు. నేనైతే లేపలేదు, వాళ్ళే లేచి ఇక బ్రష్లు చేసుకొని స్నానాలు చేసి వాడే వేడి నీళ్ళు పెట్టేసుకున్నాడు. రోజు మార్నింగ్ వేడి నీళ్ళు తాగుతారనమాట, నేను కూడా తాగుతా. వాడే వేడి నీళ్ళు పెట్టేసుకొని ఆ వేడి నీళ్ళు చల్లగా అయ్యేంతసేపు సూర్యాష్టకం అయితే చదువుకుంటున్నాడు. ఇక నేనైతే వంట రూమ్లోకి అయితే వచ్చేసిన అండి. ఇల్లంతా ఎంత తొందర లేచినా కూడా ఇల్లు తుడుచుకొని ఊడ్చుకొని ముగ్గులు వేసేసరికి లేట్ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి పూజ తర్వాత చేసుకుందాము, ఈరోజు కొంచెం శివయ్యకి అభిషేకం చేసుకుందాము, టైం పడుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈలోపు అయితే వాళ్ళు డ్రెస్ చేసేసుకొని డ్రెస్ వేసేసుకున్నారనమాట. వేసుకొని మా చిన్నోడు కూడా సూర్యాష్టకం చదువుతున్నాడు, మా పెద్దోడైతే షూ పాలిష్ చేసుకుంటున్నాడు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారండి. ఇప్పటి నుండి మనం నేర్పిస్తేనే కదా, అంటే స్కూలింగ్ అంటే 10th వరకే కదా, అన్నీ మనమే చేయాలంటే కుదరదు కదా. వాళ్ళకు కూడా కొన్ని పనులు నేర్పిస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది అని చెప్పేసి ఇట్లా నేర్పిస్తూ ఉంటాను అనమాట. నేను ఎప్పటి నుండో వాళ్ళే చేసుకుంటారు. ఒక 2 ఇయర్స్ నుంచి, ఒక 2-3 ఇయర్స్ నుంచి వాళ్ళే చేసుకుంటున్నారు వాళ్ళ పనులన్నీ.
వాయిస్ ఇప్పుడైతే అక్కడ
ఇక వాళ్ళు అక్కడ రెడీ అవుతూ ఉంటే నేను ఇక్కడంటే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను, రైస్ కూడా పెట్టేశానండి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ చేస్తున్నాను అనమాట. చపాతీలోకి అవుతుంది, లంచ్ బాక్స్లోకి కూడా అవుతుంది అని చెప్పేసి సొరకాయ పప్పు చేస్తూ ఉంటే మా పిల్లలు అక్కడ అమ్మ మేఘాలు కిందికి వచ్చినాయి, ఈరోజు వర్షం పడేటట్టుంది చూడు అని చెప్తే చూపి వాళ్ళకి అని చెప్తే చూపించిన వాడు అంటున్నాడు గాయస్ కిందికి వచ్చినాయి మేఘాలు అని చెప్తున్నాడు అనమాట మీకు. ఇక అక్కడనైతే పప్పు కూడా ఉడికిపోయిందండి. చపాతీలో ఇప్పుడు మనము పల్పు ఉంటుంది కదా, జ్యూస్ చేసిన పల్పు, అది వేసి చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పప్పుకైతే పోపు పెట్టేసుకుంటే రైస్ కూడా అయిపోయింది కాబట్టి చపాతీలు చేసి ఇస్తే టిఫిన్ తినేసి లంచ్ బాక్సులు పెట్టేస్తే వాళ్ళు వెళ్ళిపోతారనమాట. మా పిల్లలైతే తొందరగా రెడీ అయితేనైతే నాకు టెన్షన్ వచ్చేస్తుంది, నాదే లేట్ అయిపోయిందేమో, నేనే లేట్ చేస్తున్నానేమో అని టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడనైతే చేసేస్తున్నా. ఆల్రెడీ మా ఆయన కూడా అయిందా బ్రేక్ఫాస్ట్ అని అడుగుతూ ఉన్నాడు. ఇక తొందర తొందరగా కాల్చి పిల్లలకైతే ఇచ్చేసిన అనమాట. నెయ్యితోటి కాల్చుతా నేను చపాతీలు. ఈరోజుగా ఈవినింగ్ చెయ్యను చపాతీలు అని చెప్పేసి మార్నింగే చపాతీ చేసిన. ఇక వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి, కిచెన్ నీట్గా లేకపోతే అస్సలు నాకైతే మనసున పట్టది. ఇక లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు కలిపి పెట్టమన్నారు, తొందరగా అయినాయి కదా లంచ్ బాక్సులు, అందుకని చెప్పేసి కలిపి పెట్టు అమ్మ అంటే కలిపి పెట్టి చట్నీ కూడా పెట్టిన, బీరకాయ చట్నీ ఉండే, బీరకాయ చట్నీ పెట్టి కొంచెం పెరుగన్నం పెట్టిన. ఇప్పుడు పప్పు కాబట్టి వడియాలు వేయించటానికి టైం పడుతుందని కొంచెము కార ఉండే, ఆ కార స్నాక్స్ లాగా పెట్టేసిన. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత కాళ్ళకైతే పసుపు రాసుకున్నా. మార్నింగ్ అయితే కుదరలేదు, టైం లేకుండే. కాళ్ళకు పసుపు రాసుకొని మా ఆయనకు కూడా చాయ్ పెట్టి ఇచ్చేస్తే ఆయన చాయ్ తాగుతున్నాడు. నేనైతే ఇక్కడ శివాభిషేకం కోసం అన్నీ ఒకటే గ్లాస్లో వేసుకున్న. పాలు, పంచదార, తేనె, నెయ్యి, పెరుగు ఇవన్నీ కలిపి ఒకేసారి ఇట్లా అభిషేకం చేసేసుకొని పూలు అవన్నీ పెట్టేసుకొని నైవేద్యం అయితే దానిమ్మ, బనానా ఉండే అనమాట. బనానా పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్న. పూలతో అలంకరించుకుంటే దేవుళ్ళు అయితే నిండుగా కలకలలాడుతూ కనిపిస్తాయి. ఇక కృష్ణుడి దగ్గర కూడా, రాధాకృష్ణుల దగ్గర కూడా పువ్వులు ఈరోజు బాగా లేకుండే, దేవుడు పటాల దగ్గరనే సరిపోయినాయి అనమాట. అందుకని కొన్నే వేసి ఇక్కడనైతే ధూపం పెట్టేసిన. మార్నింగ్ నుంచి ముగ్గు చూపించలేదు కదా, ఇగో ఇదేనండి ముగ్గేసిన. మార్నింగే వేసేసినా కానీ మీకు చూపించడం మర్చిపోయినా. కడపల మీద కూడా ముగ్గులు వేసేసుకొని రాగి ముంత కూడా పెట్టేసుకున్నా. మండే కాబట్టి రాగి ముంతనైతే పెట్టేసుకున్నా. మొన్న గోధుమలు నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, గోధుమలు నానబెట్టుకున్నానండి. ఇగో మొలకలు అయితే వచ్చినాయి చూడండి. 2 డేస్ పట్టినాయి గోధుమలు మొలకలు రావడానికి, కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. గోధుమలు, జొన్నలు, రాగులు మొలకలు రావడానికి ఒక 2 డేస్ అయితే టైం పట్టింది నాకు. పెసలు అయితే తొందరగానే వచ్చేసినాయండి. ఒక 2 డేస్ అలానే తడి క్లాత్లో పెట్టేసి కొంచెం కొంచెం వాటర్ చల్లిన గోధుమల పైన అయితే మొలకలు అయితే వచ్చినాయి. వైట్గా ఉన్నాయి కాబట్టి అంత మొలకలు అయితే క్లియర్గా కనిపిస్తలేవు. ఇక వీటిని అయితే కొంచెం ఆరబెట్టేసుకున్నానండి. ఫ్యాన్ గాలి కిందనే ఆరబెట్టేసుకున్నాను, ఎందుకంటే ఎండకు మళ్ళీ ఎండ కూడా రాలేదు మాకైతే ఈరోజు, ముసురు పట్టింది. పొద్దున్నుండి వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇక అవైతే అట్లా ఆరబెట్టేసుకొని నేను కూడా కొంచెం జుట్టు వేసేసుకున్నానండి. మార్నింగ్ జుట్టు ఎందుకు వేసుకోలేదంటే తడి తడిగా ఉంటే నాకు తలనొప్పి వచ్చేస్తుంది, అందుకని జుట్టు అయితే వేసుకోలేదు. ఇక దోశ పిండి లేదు, ఇడ్లీ పిండి లేదు, అందుకని వాటి కోసం ఒక పిండి నానబెట్టుకుంటే నాకు అన్ని రకాల టిఫిన్లకు అవుతాయి అన్నమాట అవి. అందుకని అన్నీ కలిపి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ముందు రోజు సండే కదా, ఇది మండే రోజు అండి. సండే రోజు అన్నీ చిందర వందర వేస్తారు, ప్రాజెక్ట్ వర్క్లని అవని ఇవని సెల్ఫ్లన్నీ ఆగమాగం చేస్తారు. అవన్నీ సర్దేసుకున్నాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? చిందర వందర వేస్తారు. నేను కూడా సండేనే ఏమనను, ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మండే రోజు సర్దుకోవచ్చులే అని చెప్పేసి ఏమనను అన్నమాట. ఇక మండే అంతా సర్దేసుకున్న తర్వాత సొరకాయ పప్పు చేశాను కదా, మళ్ళీ ఏదన్నా కర్రీ చేద్దాము అని చెప్పేసి బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. అంటే అన్నీ ఇక్కడ నిలబడి కట్ చేయలేదు, అక్కడ టీవీ చూసుకుంటూ కట్ చేసేసుకున్నాను. ఇక కూరనైతే అట్లా వేసేసిన తర్వాత ఈ లోపైతే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు నేను మేము బర్రె పాలు తీసుకుంటాము లీటరు. రోజు పాలు కాబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అది పాల మీద మీగడ ఉంటుంది కదా, అదంతా కలెక్ట్ చేసి ఇట్లా వెన్న తీసి నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. అసలు చేతులతోటి ముట్టుకోకుండా ఒకటే దాంట్లో మనకు మిక్సీ జార్ తోటి పని లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు నెయ్యి అయితే. చూపించినాను కదండి. ఇప్పుడు మనకు పప్పు రుద్దేది ఉంటుంది కదా, ఆ పప్పు రుద్దే దాంతో ఇట్లా ఇట్లా ఒక 10 మినిట్స్ అంటే సరిపోతుందండి, తొందరగా వచ్చేస్తుంది వెన్న. అసలు మనకు నెయ్యి చేస్తేనైతే ఓ మిక్సీ జారు తోమాలి, అది తోమాలి, ఇది తోమాలి అని అంటాం కదా.
అట్లా ఏం లేకుండా సింపుల్గా ఇట్లా నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అట్లా నెయ్యి కరుగుతుంది. ఈలోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. ఇంట్లో ఎల్లిగడ్డలు అయితే తీసాను, పొట్టు తీసిన ఎల్లిగడ్డలు. ఈ అల్లం అయితే ఇట్లా పీల్ చేసి తీసేసుకుంటున్నాను. ఒకసారి బయటకు వచ్చి చూస్తేనైతే ఇక చినుకులు అయితే అసలు తగ్గనే తగ్గుతలేవండి. పొద్దున్న నుండి పడుతూనే ఉంది వర్షం అయితే, ముసురు పట్టిందనమాట. ఇక నెయ్యి చల్లగా అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. ఇదైతే మూత పెట్టేసుకొని ఇంత నెయ్యి వచ్చిందండి. నేను కలెక్ట్ చేసింది మాత్రం కొంచెమే, ఎందుకంటే అది చాలా రోజులైంది. అది కాగబెట్టిన తర్వాత మళ్ళీ తీద్దాము మీగడ అని చెప్పేసి ఈ మధ్య తీయట్లేదు మీగడ. ఇప్పుడు ఇది కాగబెట్టిన తర్వాత తీద్దామని చెప్పేసి ఇక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకున్నానండి. నేనైతే కొంచెం సాల్ట్ పసుపు వేసి పట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా బాక్స్లోకి వేసేసుకున్నా. పిల్లలకైతే ఈవినింగ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా అని ఇక్కడనైతే బనానా వేసి క్యారమిల్ బనానా షేక్ చేశాను అనమాట. చాలా బాగుంది అసలు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత లంచ్ బాక్సులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినాయి, లంచ్ చేసినాయి, వాళ్ళ లంచ్ బాక్సులు అన్నీ ఒకటేసారి తోమేద్దాం అనేసరికి అయితే సింకులనైతే పట్టట్లేదు, సింక్ మొత్తం నిండిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా తోమేసుకున్న లలిత సహస్రనామాలు పెట్టుకొని అవన్నీ తోమేసినాం. తోమేసిన తర్వాత ఇక ఆషాఢం వచ్చింది కదండి, గోరింటాకు పెట్టుకోవాలి. నేను మామూలుగానే గోరింటాకు నాకు ఇష్టము. ఇక ఆషాఢం వచ్చిందంటే వదిలిపెడతామా? మా ఆయనైతే సండేనే తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఆ రోజు పెట్టుకోవడం అయితే కుదరలేదు, అందుకని ఈరోజు పెట్టుకుందాము అని మిక్సీ పట్టేసుకుంటున్నా. అందులో కొంచెం చింతపండు కొంచెం నిమ్మకాయ వేసి పట్టుకుంటేనైతే ఫుల్ రెడ్గా అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అందరూ అది వేయాలి ఇది వేయాలి అంటారు కదా, ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం చింతపండు నిమ్మకాయ వేసి కొంచెం ఆకు తినే వాళ్ళైతే తమలపాకు తింటారు కదా, వాళ్ళ దగ్గర కాసు ఉంటుంది, ఆ కాసు వేస్తేనైతే ఫుల్ రెడ్గా అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. అదైతే మిక్సీ పట్టేసిన తర్వాత ఇక మార్నింగ్ దోశ కోసం నానబెట్టినవి ఉన్నాయి కదా, అవన్నీ గ్రైండర్లోనైతే వేసేసుకున్నాను. రైస్ కూడా పెట్టేశానండి. నాకు ఫాస్టింగ్ అనమాట, మార్నింగ్ నుంచి తినలేదు, ఇక నైట్ తిందాము అని చెప్పేసి రైస్ పెట్టేసిన. ఈ లోపైతే తెల్లగర్జల కూర తెచ్చినాము. నెక్స్ట్ డేకి మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కదా నెక్స్ట్ డేకి కూడా, అది కూడా తెంపుకున్నానండి. అది తెంపే లోపు అయితే ఇక్కడ గ్రైండర్లో పిండి కూడా రెడీ అయిపోయింది. అదంతా తీసేసి మళ్ళీ గ్రైండర్ కూడా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక నైట్ డిన్నర్ చేసి మిగతా బాసన్లు తోమేసుకొని గ్యాస్ మొత్తం ఒకసారి తుడిచేసుకొని కౌంటర్ టాప్ కూడా తుడిచేసుకున్నాను అనమాట. సింక్ కూడా ఒకసారి కడిగేసుకుంటే టైం అయితే మార్నింగ్ ఎప్పుడు లేచినా 4కి లేచినా కదా, ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. అసలు పొద్దున్న నుండి ఇప్పటి వరకు అసలు గింత కూడా రెస్ట్ లేదనమాట. ఇప్పుడైతే గోరింటాకు పెట్టుకొని పడుకోవాలి. ఇకనైతే నేను చేతుకు కాళ్ళకైతే పెట్టుకున్నా. ఈ రైట్ హ్యాండ్కి మా ఆయనైతే ప్రతిసారి నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కూడా మా ఆయనే పెడతాడనమాట గోరింటాకు అయితే.
మీరు పెట్టుకున్నారా ఆషాఢంకి గోరింటాకు? నాకైతే చాలా ఇష్టమండి. చిన్నప్పుడైతే అది చేతుల మీద నుంచి పోకముందే మళ్ళీ పెట్టుకునేదాన్ని. ఎప్పుడు నా చేతికి గోరింటాకు ఉంటూనే ఉండేది. ఈ మధ్యనైతే కొంచెం పనులు ఉంటాయి కదా, పెట్టుకోవడం కుదరట్లేదు. మళ్ళీ పెట్టుకుంటే ఏంటంటే నాకు నైట్ అసలు నిద్రనే పట్టదు. ఇప్పుడు ముందే వర్షం పడుతుంది, అసలు ఒక 1.5 అవర్ అట్లా పెట్టుకున్నా అంతేనండి. ఇకనైతే మా ఆయన మంచిగా పెట్టు అంటే ఏం కాదు ఇట్లా పెట్టుతా అని మొత్తం పూసేసిండు. ఎన్నిసార్లు పెట్టినా కూడా రౌండ్గా పెట్టనే పెట్టాడు, ఇట్లనే పూస్తాడు. ఇక చేతులు చూడండి ఎంత 1.5 అవర్ మాత్రమే పెట్టుకున్నానండి, ఇంత రెడ్గా అయింది. కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. నేను ప్రతిసారి చేతులకు పెట్టుకున్నప్పుడు కాళ్ళకు కంపల్సరీ పెట్టుకుంటానండి. ఇంతేనండి వీడియో. వీడియో చూసినందుకు thanks అండి. మార్నింగ్ ఎప్పుడో లేచాను కదా, నాకు కూడా నిద్ర వస్తుందండి. బాయ్ మరి, 9:30 అవుతుంది టైం, మరి పడుకోవాలి కదా.